Mangalagiri ఇక్కడంతా కూడా అమరావతి రాజధాని, మూడు రాజధానులకి పూర్తిగా వ్యతిరేకం.
రైతులు ఉసురు ఊరికనే పోదు. సో ఆ రోజు నువ్వు సపోర్ట్ చేసావు, నువ్వేం చేస్తున్నావు? నువ్వు కూడా గవర్నమెంట్ వన్ ఆఫ్ the పార్టే కదా.
ఓకే, ఇప్పుడు Mangalagiri నియోజకవర్గం నుంచి మీరు పోటీలో ఉన్నారా?
ChellaPalli SrinivasRao అనే వ్యక్తి ఇక్కడ నిలబడి ఎమ్మెల్యే గెలిచినప్పుడు క్యాడర్ ఆటోమేటిక్గా PawanKalyan గారు అక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ ఆటోమేటిక్గా క్యాడర్ అంతా కూడా ఎక్కడెక్కడ పనులు చేసుకుంటూ ఉంటుంది.
ప్రస్తుతం చేనేత రంగం రోజు రోజు కూడా మీరు ఎంత కృషి చేసినా ప్రభుత్వాలు ప్రకటన వరకు పరిమితమైన దిగజారిపోతుంది.
అదే కనుక మేము కనుక ఎంట్రీ అయితే తప్పకుండా మా చేనేతని బాగా డెవలప్ చేస్తాం. దాన్ని ఒక ఇండస్ట్రీగా ప్రతి ఒక్క చేనేత కార్మికుడిని కూడా ఒక ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలని మా కోరిక.
చేనేత రంగం నుంచి ఎమ్మెల్యేలు అయి ఉన్నారు, మంత్రి పదవులు కూడా చేసినట్టున్నారు.
ఓన్లీ పదవులే, అధికారాలు లేవు, డబ్బులు లేవు, జస్ట్ పదవులు. Mangalagiri ఉంది, Mangalagiri లో పద్మశాలీలు ఎక్కువ, ఒక ఎమ్మెల్సీ ఇద్దాం, ఒక ఆప్కో చైర్మన్ ఇద్దాం.
TDP తో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడింది అనేది
అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ఎవరిని లోపల వేసుకోవాలి, ఎవరిని దించాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఇదే పరిస్థితి చేస్తున్నాడు చెప్తే పక్కన కేసీఆర్ గంట అన్నారు, ఆంధ్రప్రదేశ్ ఏమో రాత్రి అంట, తెలంగాణ పగలంట.
ఏదైనా విషయం వచ్చేసరికి TDP వాళ్ళ మీద ఇమ్మీడియట్లీగా రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టే పరిస్థితిలో Janasena టచ్ చేయట్లేదు ఎందుకని?
చూసారు కదండి మన జగ్గయ్యపేటలో కళ్యాణ్ గారిని ఆపితే ఎట్లా ఉంటుందో.
ఇంటి వరకే పరిమితం అయ్యి స్టేట్మెంట్ ఇవ్వడం తప్ప రోడ్డు మీదకి వచ్చి గళం ఇప్పే సోర్స్ లేదు. దాన్ని ఎందువల్ల భయం అంటారా, లేకపోతే ఎందుకులే అని అనుకుంటున్నారా?
ఈ ధర్నాకి ఎవరు వచ్చారు, వీళ్ళు నలుగురు వచ్చారు, వాళ్ళ ఫోటోలు తీయండి రా. కమ్యూనిస్టులు అవ్వచ్చు, TDP వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళని నానా రకాల ఇబ్బందులు పెట్టేసి ఒక భయో.
సంక్షేమం మీద అతనంత ధీమాగా ఎందుకున్నారనేది
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పులివెందుల తరహా రాజకీయం ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు.
మీ కుటుంబంలో మీ బ్రదర్ వచ్చేసి వైసీపీలో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ ఇద్దరి మధ్యన వేరు వేరు పార్టీలు ఉన్నారు కాబట్టి ఏమైనా విభేదాలు కానీ లేదంటే వాదోపవాదాలు కానీ జరిగినాయి?
నాకు అన్నయ్య, మా నాన్నగారి తర్వాత నాన్న లాంటి వాళ్ళు.
కింద స్థాయి క్యాడర్కి కొంచెం పని చేయడం అనేది కానీ లేకపోతే ఇది కూడా ఎక్కువగా కనిపించట్లేదు.
ఇప్పుడు Mangalagiri నియోజకవర్గం ఇసుక మాఫియా జరుగుతుంది, గంజాయి మాఫియా జరుగుతూ ఉంది, రకరకాల పరిస్థితులు, ఇల్లు కూల్చేస్తున్నారు.
ఇక్కడ అసలు చదువుకునే వాళ్ళు కూడా ఎవడో ఇక్కడ స్థానికంగా ఉద్యోగం చేయడం కానీ అసలు ఏమీ లేదు. మీ మేనిఫెస్టోలో దీని మీద యువతకు ఎలాంటి మేనిఫెస్టోలో ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
యూత్ ఏమంటున్నారు, ఇక్కడ ఉన్న పరిస్థితి ఇంతే అని చెప్పి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోదాం అనే పరిస్థితి ఉంది.
ఎందుకు వస్తారు జనాలు? మీరు యూత్ జై కొడతారు, జై పవన్ అది ఇది అంటారు. అసలు ఓటేస్తే మీరు వచ్చిన వాళ్ళు ఓటేస్తే నేను గెలిచేవాడిని కదా అని చెప్పేసి అన్నారు.
ప్రతి చోట కూడా మా మొదటి ఓటు జనసేనకి వేస్తాం, మా మొదటి ఓటు పవన్ కళ్యాణ్కి వేస్తాం, ఇట్లా జరుగుతూ ఉంది.
Janasena వచ్చేసరికి అంతా యూత్, కొంచెం ఆవేశం ఇవన్నీ ఉంటాయి. అలాంటప్పుడు క్వైట్ ఇలా ఇలా ఉన్నప్పుడు ఈ ఇద్దరు సమన్వయం ఎట్లా ఉంటుంది అనేది.
ఇలాంటి వాళ్ళ ముందర మనల్ని సమూజీగా మా PawanKalyan గారు కూర్చోబెట్టారా?
Janasena పార్టీ చేనేత వికాస్ విభాగం చైర్మన్, Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావుతో Deeksha Media ప్రత్యేక ఇంటర్వ్యూ 2023 నవంబర్ 25 సాయంత్రం 5 గంటలకు. Don't miss it.